రైట్, భయంతో వణికిపోతున్న రేవంత్ ఎందుకు భయంతో వణికిపోతున్నారంటే ఈ మధ్య కాలంలో దాదాపు ఢిల్లీకి పోయిన revanth reddy మూడు రోజులు వెయిట్ చేసిండు. ఈ మూడు రోజులు వెయిట్ చేసిన సందర్భాన Rahul Gandhi అపాయింట్మెంట్ ఇయ్యలే. ఇంకో సీక్రెట్ ముచ్చట ఏంటంటే గాంధీ భవన్ వర్గాలే గుసగుసలు పెడతా ఉన్నాయి. అది సీక్రెట్ అంటే సీక్రెట్, టాప్ సీక్రెట్, కాకపోతే ఓపెన్ సీక్రెట్ అయిపోయింది. మొత్తం మీద రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇచ్చేది లేదు, రేవంత్ రెడ్డికి డోర్లు తెరిచేది లేదని చెప్పేసి తెగేసి చెప్పిండట Rahul Gandhi. మూడు రోజులు ఢిల్లీలో వెయిట్ చేసిన రేవంత్ రెడ్డికి కనీసం Rahul Gandhi ఆ పార్టీ అగ్రనాయకునే అపాయింట్మెంట్ దొరకకపోవడం చాలా బాధాకరం. చిన్న చిన్న ఎమ్మెల్యేలు వచ్చినా, కార్యకర్తలు వచ్చినా, ఎమ్మెల్సీలు వచ్చినా, ఇటు పోతే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పోయినా చాలా రెండు గంటల సేపు కుటుంబంతో సహా అపాయింట్మెంట్ ఇచ్చి కలిసి దాదాపు రెండు గంటల సేపు ముచ్చటించినట్లయితే ముచ్చట్లు వస్తూ ఉన్నాయి. ఇక్కడ మొన్న ఆర్టీఐ కమిషనర్ల నియామకం జరిగింది. ఆ కమిషనర్లలో ఒక్కరికి కూడా బీసీలకి వెళ్ళి తన పంతమే నెగ్గించుకున్నాడు revanth reddy అనే అంశాలు అయితే తెర మీదకి వచ్చినాయి. కానీ ఎమ్మెల్సీల విషయంలో మాత్రం revanth reddy మాట వినలే. తన సిఫారసు చేసిన పేర్లు ఏవైతే ఉంటాయో, తను రాసిన లేఖలో సిఫారసు చేసిన పేపర్లు ఏవైతే ఉంటాయో అవి చెత్తబుట్ట పాలైనాయి. revanth reddy పేరు మాట నమ్ముతలేరు ఢిల్లీ అధిష్టానములు. అందుకే revanth reddy పోకాడానికంటే ముందే ఇక్కడ నుంచి ఒక మంత్రిని పిలిపించుకొని ఆ మంత్రితో చర్చలు జరిపి ఇప్పటిదిప్పుడు ముఖ్యమంత్రిని మారిస్తే ఎటువంటి పరిస్థితి రాబోతున్నది అని చెప్పేసి అడిగితే, ఇప్పటిదిప్పుడు ముఖ్యమంత్రిని మారిస్తే బలమైన కారణం లేని ముఖ్యమంత్రిని మారిస్తే మనకే తిప్పలైతుంది, మనకే పెద్ద దెబ్బ పడుతుంది. స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోతే రిజల్ట్ చూసిన తర్వాత మార్చే అవకాశం ఉన్నది, అప్పుడు ఆలోచన చేద్దామని చెప్పేసి ఇక్కడున్న సంబంధిత మంత్రి. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయినాక తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది పల్లెలలో. ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో ఒక బోర్ల పడడం ఖాయం revanth reddy సర్కార్, కాంగ్రెస్ సర్కార్. అందుకనే ఇలా మొత్తం మీద ఆ స్థానిక సంస్థల ఎన్నికలకు పోవట్లేదు revanth reddy సర్కార్ అనే ముచ్చట్లయితే తెర మీదకి వస్తామని. మరి revanth reddy ఎందుకు భయపడతా ఉన్నాడు అంటే ఇక్కడ సగం సగం మార్చిరట సీట్లు, మీకు రెండున్నర ఏళ్ళు మాకు రెండున్నర ఏళ్ళు అన్నట్లు సగం సగం మార్చిర్రు ముఖ్యమంత్రి పదవి అని చెప్పేసి కొన్ని అంశాలు అయితే తెర మీదకి వస్తున్నాయి. అవి ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు, కానీ ఈ అంశాలు అయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. కర్ణాటకలో డీకే శివకుమార్ సిద్ధరామయ్యకు మొత్తం మీద రెండున్నర ఏళ్ళు రెండున్నర ఏళ్ళు అని మార్చినట్లు తెలంగాణలో కూడా ముఖ్యమంత్రి పదవి మారుస్తా ఉన్నారనే అంశాలైతే తెర మీదకి వస్తా ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి పదవి మార్చి ఎవరికి ఇస్తారు? ఎస్సీ సామాజిక వర్గానికి ఇస్తారా, మళ్ళీ రెడ్డి సామాజిక వర్గానికి ఇస్తారా, లేకపోతే బీసీ సామాజిక వర్గానికి ఇస్తారా అనేది ఇక్కడ పాయింట్. అయితే మార్చుడైతే పక్కానే అయితే ఊహాగానాలు వస్తా ఉన్నాయి, పక్కా మారుస్తారు, ముఖ్యమంత్రి పదవి నుంచి తీసేస్తారు అన్న నేపథ్యంలో రేవంత్ రెడ్డిని దూరం పెడతా ఉన్నారు. ఏ అంశాలు బయటకు వస్తలేవు కాబట్టి ఇలా మంత్రులను ఎవరెవరిని డిసైడ్ చేసిందనే అంశం కూడా మన revanth reddy సార్కు తెలియదట. మిగతా ఆరు స్థానాలలో మంత్రి పదవులు భర్తీ చేయాల్సిన అవసరం ఉన్నది రాష్ట్ర సర్కార్. ఆ ఆరు స్థానాలలో ఎవరెవరి పేర్లు సిఫార్సు చేసిర్రు, నేను చెప్పిన పేర్లు ఏమైనా సిఫార్సు చేసిర్రా? ఆయన పి సుదర్శన్ రెడ్డికి ఏమని కోరిండ్రు, మిగతా ఎవరికి ఇచ్చుకున్నా నాకు అభ్యంతరం ఏం లేదు. అప్పుడు ఎంపీ ఎలక్షన్లలో పి సుదర్శన్ రెడ్డికి బోధన్, ఉమ్మడి నిజామాబాద్ బోధనకు సంబంధించిన ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డికి మీరు ఇయ్యాలి అని చెప్పేసి ప్రతిపాదన ఉంచినట్టు తెలుస్తా ఉన్నది మీనాక్షి నటరాజన్ దగ్గర. మరి వింటారా వినరా అనేది అయితే తెలియదు. ఇప్పటికే షీల్ కవర్లో పేర్లు రెడీగా ఉన్నాయి. మంత్రివర్గ విస్తరణ ఈ మే ఎండింగ్లో జరుగుతా అన్నారు. మే ఎండింగ్ కాదు కదా, ఇక జూన్ కూడా స్టార్ట్ అయింది. మరి జూన్లోనన్నా ఉంటుందా ఉండదా అనేది మనం పోతా పోతా ఉంటే చూడొచ్చు. అయితే ఈ మంత్రివర్గ విస్తరణలో ఉన్న పేర్లు రేవంత్ రెడ్డికి తెలియదట. అండ్ లోపల ఏం చర్చలు జరుగుతున్నాయి అనేది రేవంత్ రెడ్డికి తెలియదట. మొన్న ఎమ్మెల్యేలతో సీక్రెట్ మీటింగ్ ఏర్పాటు చేసింది మీనాక్షి నటరాజన్. ఆ మీటింగ్లో ఏమేం మాట్లాడింది మీనాక్షి నటరాజన్, నా దాకా తీసుకురాండ్రి ఆ చర్చలు అని చెప్పేసి ఎమ్మెల్యేలను దబాయింపు లేకపోతే బతిలాడుకునే కార్యక్రమం మొదలు పెట్టుకున్నాడట revanth reddy సార్. ఇదైతే నడుస్తా ఉన్నది. ఆయనకైతే ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, అభద్రతా భావం అయితే మొదలైంది. ఇక నన్ను ఉంచరేమో, గందుకే నన్ను ఇట్లా దూరం పెడతా ఉన్నారేమో అనే అంశాలు అయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. ఈ దాంట్లో కూడా ఈ మంత్రి పదవులలో కూడా revanth reddy పేరు ఏదైతే చెప్పిర్రో అవి సిఫార్సు చేసిర్రో అవి పట్టించుకునే అవకాశం లేదు. ఎక్కడైనా ముఖ్యమంత్రికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, ప్రియారిటీ ఇస్తారు. కానీ ఇక్కడ మాత్రం ముఖ్యమంత్రికి ప్రియారిటీ లేదు, ప్రాధాన్యత లేదు అనేది ఇక్కడ అర్థమవుతా ఉన్నది. దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్లు రేవంత్ రెడ్డికి రోజు రోజు గండమే అనిపిస్తా ఉన్నదట. ఆ ముఖ్యమంత్రి కుర్చీ మొత్తం మీద ఒక ముళ్ళ పొదల మీద కూర్చున్నట్లు అనిపిస్తా ఉన్నదట. ఎందుకంటే పోటీ పెరిగిపోతా ఉన్నది, ఒత్తిడి పెరిగిపోతా ఉన్నది. ఒకవైపు అలవి కాని హామీలు, ఒకవైపు చేతగాని మాటలు, దద్దమ్మ మాటలు, ఈ మాటల ద్వారా రాష్ట్రాన్ని దివాలా తీయించుడు, ఇట్లా పెట్టుబడులు రాకపోవడం, ఆదాయం సృష్టించబడకపోవడం, ఆదాయ వనరులు లేకపోవడం, ఇట్లా ఒకవైపు పది మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేటు పడుతుంది అనే అంశాలు కూడా తెర మీదకి వస్తా ఉన్నాయి. ఇవన్నీ కలగలుపుకొని చూసుకుంటే రేవంత్ రెడ్డికి దిమ్మ తిరిగి బొమ్మ కనబడతా ఉన్నదట, గజగజ వణుకుతా ఉన్నాడట. ఆ అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాలన్నీ నా దాకా చేర్చేయండి అని చెప్పేసి ఎట్లా చేర్చేస్తారు సారు? మీ మీద గుసనే మీద ఉండరు. ఆ రెండు నెలలైనట్టు ఎమ్మెల్యేలను కలవకుండా కలవనీయకుండా తిరుగుతున్నవట, తిప్పించుకుంటున్నావట. ఆరేడు నెలలు అయినటనల్లా ఎమ్మెల్యేలను కలవక వాళ్ళు తీవ్రమైన గుస్సా మీద ఉన్నారట. ఆయన నిధులన్నీ మంత్రుల నియోజకవర్గాలకు, ముఖ్యమంత్రి నియోజకవర్గానికి మళ్లించుకుంటూ పోతాడు, మేము జనాలలో తిరగలేకపోతా ఉన్నాం, ఆగమైతా ఉంది మా పరిస్థితి అని చెప్పేసి గుస్స మీద ఉన్నారట. మరి ఎవరైనా చేరేసేటోళ్ళు ఏమన్నా ఉన్నారా ఏంది అనేది మనకు పోతా పోతా ఉంటే తెలుస్తుంది. ఈ ఈ అంశం అయితే ఇక్కడ కనబడతా ఉన్నది. రైట్, ఢిల్లీ అధిష్టానంతోనైతే బాగా గ్యాప్ ఏర్పడ్డది అనేది ఇక్కడ తెలుస్తా ఉన్నది.